చాలా ముఖ్యమైనటువంటి అంశం కింది స్థాయిలో ఉండేటువంటి కార్యకర్తలు, నాయకులే. వాళ్ళే ఏ పార్టీకైనా పునాది. ఆ పునాది మంగళగిరి నియోజకవర్గంలో చాలా బలంగా ఉందని నాకైతే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా కనబడతా ఉంది. నేను అబ్జర్వర్గా నన్ను నియమిస్తే నేను మీతో బాగా మాట్లాడడానికి కాదు, మీరు ఏం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అనేది మీకు తెలవకుండా రాసుకొని మా జిల్లా అధ్యక్షుల వారికి తెలియజేయడమే నా డ్యూటీ. మీరందరూ ఏం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎవరు ఎట్లాగా పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, ఎవరు ఎట్లా కష్టపడతా ఉన్నారు అనేది మీకు తెలియకుండానే నేను ఖచ్చితంగా నోట్ చేసుకొని ఆ సమాచారం మొత్తాన్ని ఎవరికి తెలియజేస్తాం, అంబటి రాంబాబు గారికి తెలియజేసే బాధ్యత నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అట్లాగనే వైవి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మాకు అండగా నిలబడ్డారు, అండగా నిలబడ్డారు. అందుకనే మీకు అంశం తెలియజేస్తున్నా. అబ్జర్వర్ అనగానే వచ్చి బాగా మాటలు చెప్పి <clears throat> meeting బ్రహ్మాండంగా చెప్పి వెళ్ళిపోతాడేమో మహేష్ అని చాలామంది అనుకోవచ్చేమో. అట్లాంటి పని ఏమీ చేయం. ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో ఏది జరిగితే అది మళ్ళీ మీకు చెప్తున్నా, నేను లక్ష్మణ రేఖ దాటను. మా అధ్యక్షులు అంబటి రాంబాబు గారు ఏది సూచిస్తే ఆ పని చేస్తా, ఆ పని ఖచ్చితంగా పార్టీకి తెలియజేస్తా. అందుకనే ఒక గుడ్ స్టూడెంట్ లా బుక్ కూడా తెచ్చుకుని ఆల్రెడీ రెండు మీటింగ్లు పోయా, రెండు పేజీలు నోట్స్ కూడా రాసా ఇప్పటికే. తర్వాత మా అన్నకి చూపిస్తా ఇవన్నీ కూడా. అయితే మనం మంగళగిరి నియోజకవర్గంకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అబ్జర్వర్స్ మీటింగ్ జరిగినప్పుడు మా అందరికీ కూడా పార్లమెంట్కి సంబంధించి ఏ కమిటీలు పూర్తయినాయి, ఏ కమిటీలు ఇంకా పూర్తి కావాలి అనేటువంటి అంశాన్ని మాకు రిపోర్ట్ ఇచ్చినప్పుడు మంగళగిరిలో అన్ని ఎస్ అని కనబడుతూ ఉన్నాయి. మేము చూసినప్పుడు మంగళగిరిలో అన్ని ఎస్ అని కాబట్టి నియోజకవర్గ కమిటీ ఎస్, అనుబంధ విభాగాల కమిటీ ఎస్ అని అన్ని కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ మనకి పని తగ్గింది అనుకున్నాం, ఇక్కడ పని తగ్గింది, ఈ కమిటీలన్నీ పూర్తి అయ్యాయి అనుకున్నాం. ఇక్కడ నేను మీకు గుర్తు చేస్తుంది ఏంటంటే చాలామంది వయసును బట్టి ఇతను చాలా డైనమిక్ అని మాట్లాడతారు. నిన్న కూడా చూసాం, మహానాడులో సుత్తేశారు బాగా, చాలా మందిని చూసి డైనమిక్ డైనమిక్ అంటా ఉన్నారు. అందరిని చూసి డైనమిక్ అంటే ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు ఉన్నాడు ఎప్పుడు డైనమిక్గానే ఉంటాడు. ఆడు ఆడి బాడీ అలా ఉంటుంది, ఆడి మైండ్ సెట్ అలా ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు డైనమిక్గానే ఉంటారు, ఉత్సాహంతో ఉంటారు, కొద్దిగా ఊపు ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ అరవై ఏళ్ళు పైబడి ఉన్నటువంటి వేమారెడ్డి గారితో డైనమిక్ అని చెప్పాలి మీరు వచ్చేటప్పటికి.
డైనమిక్ అని చెప్పాలా? పార్టీ చెప్పిన పనిని చెప్పినట్టుగా చేసి క్షేత్రస్థాయిలో కమిటీల నిర్మాణాన్ని పూర్తి చేసి పార్టీ పటిష్టత కోసం పనిచేస్తున్న వేమారెడ్డి గారే మంగళగిరిలో డైనమిక్ అని చెప్పండి, మంగళగిరిలో డైనమిక్ అని చెప్పండి. మరి మరి ప్రతి కమిటీ కూడా అనుబంధ విభాగాలు తీసుకున్నా, మహిళా కమిటీ తీసుకున్నా, యువజన విభాగం తీసుకున్నా, ఏ కమిటీ తీసుకున్నా పూర్తయింది. మీరు పూర్తయి ఇక్కడ దగ్గర దగ్గర ఐదు వందల మంది నాయకులు వచ్చారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కేవలం మంగళగిరి నియోజకవర్గం నుంచే వచ్చారు. అంటే రేపు జూన్ నాలుగో తారీఖున ఐదు కోట్ల మంది ప్రజలకి వెన్నుపోటు పొడిచిన కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేది మంగళగిరి నియోజకవర్గంలో ఐదు వేల మంది బయటకు వస్తారనేటువంటి అంచనా మాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఇక్కడ ఐదు వందల మంది వచ్చారంటే ఒక్కొక్కళ్ళు కనీసం ఒక పది మందిని తీసుకొచ్చినా మీకు ఐదు వేల మంది అవుతారు, ఐదు వేల మంది అవుతారు. మరి అనుబంధ విభాగాల్లో చాలా విభాగాలు ఉన్నాయి. మొన్న రాంబాబు గారు పరిచయం చేస్తే దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు అనుబంధ విభాగాలను పరిచయం చేశారు. నాకు కొన్ని పేర్లు గుర్తులేవు, కొద్ది టైం పడుతుంది, నాలుగైదు రోజుల తర్వాత అన్ని గుర్తు పెట్టుకుంటా. మరి ఈ కమిటీలు అందరూ కూడా ఒకరినో ఇద్దరినో ముగ్గురినో కాదు తీసుకొస్తే మీరు పదవి తీసుకున్నారు, రేపు ఎదిగేందుకు అవకాశం ఉంది, రేపు పోటీ చేస్తారు, ప్రజాప్రతినిధులు అవుతారు. మరి ప్రజలకే సేవ చేసేటప్పుడు ప్రతిపక్షంలో క్రియాశీలక పాత్ర పోషించాలి. మీరందరూ కూడా మీరు బలంగా ఉండాలి. ఎంతసేపు గతంలో అది జరిగింది, గతంలో ఇది జరిగింది అని కాదు. ఈరోజు మీకు బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు వచ్చినాయి, మిమ్మల్ని మిమ్మల్ని నిరూపించుకునేటువంటి అవకాశం వచ్చింది, మిమ్మల్ని ప్రూవ్ చేసుకునేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి భవిష్యత్తు మీద దృష్టి పెట్టండి. మీరు గతంలో జరిగినటువంటి అంశాలని మీరు నెమరు వేసుకొని పదే పదే బయట మాట్లాడడం కదా అంశాల్ని అవి మన దగ్గరనే పెట్టుకొని వాటిని ఓవర్కమ్ చేసి రాబోయే రోజుల్లో మనం వైఎస్ఆర్సీపీ పార్టీని ఎలా అధికారంలోకి తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి ఎలా చేయాలనే దాని మీద దృష్టి సారించి పని చేయాలి. గతాన్ని మనం నెమరు వేసుకుందాం, గుర్తు పెట్టుకున్నాం, కానీ భవిష్యత్తు కోసం ఇప్పుడు మీకు వచ్చిన అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకొని ముందుకెళ్ళాలా. రేపు నాలుగో తారీఖున జరిగినటువంటి వెన్నుపోటు దినోత్సవాన్ని రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో మంగళగిరి రాష్ట్రం నడిబొడ్డు నుంచే మీరందరూ విజయవంతం చేసే బాధ్యతని తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. స్లో కొడుతున్నారా చెప్పట్లు ఇప్పుడు? మీరు కొట్టాలి కదా గట్టిగా, మీరే చేయాలి బాధ్యత.